ఇప్పుడు అయితే ఇప్పుడు తెలుసుకో, అది శైలజారెడ్డి బిడ్డ. మా అక్క నడకుండా చెప్పకుండా మీ ఇష్టం వచ్చినట్టు చేసేస్తారా?
మిమ్మల్ని కాపాడడం ఎవడి వల్ల కాదు.
ఏయ్, ఎక్కువ మాట్లాడుతున్నావు నువ్వు.
అంకుల్ ప్లీజ్. అంకుల్, ఇక్కడ ఏం జరిగినా నా మీద ఒట్టే. చేతు పద మావయ్య.
అను వచ్చి గొడవ చేస్తాడు. రే వా- వాజ్పేయి, ఫోన్ తీ, ఫోన్ తీసి ఆ కమిషనర్ కి ఫోన్ చేయి.
హలో హలో హలో, కమిషనర్ మీకు ఫ్రెండ్ అయితే సీఎం వాళ్ళ క్లోజ్.
చేసి చెప్పు.
శైలజారెడ్డి అంటే ఎవరు?
అలా పద్ధతిగా అడిగి తెలుసుకుని అప్పుడు ఫోన్ కొట్టడమా లేకపోతే బ్యాగులు సర్దుకుని వెళ్ళిపోవడమా అని డిసైడ్ చేసుకోండి.
వాళ్ళు ఎవరో చెప్పవే ముందు, ఏం చేయాలో నేను చూసుకుంటాను.
ఎవరా?
అది సంగతి. ఆవిడ ఈగో హర్ట్ అయితే అది పోలీసు అయినా ఎవడైనా క్షమించదు. మీది స్పాంటేనియస్ ఈగో, మరి ఆవిడది జెనెటికల్ డిజార్డర్, వారసత్వం, జబ్బు.
ఎస్, ఊళ్ళో ఆడపిల్లల్ని బాధ పెట్టి ఏ మొగాడినైనా తాడ తీసి తన కంట్రోల్లో పెట్టుకునే శైలజారెడ్డి తన కూతుర్ని ఫోర్స్ చేసి పెళ్లి ఫిక్స్ చేస్తే ఊరుకుంటుందా? అనుభవించండి. ఆ మిస్టర్ రావు, మీ ఫంక్షన్ కి నన్ను పిలిచి మీ ఈగో సాటిస్ఫై చేసుకోవడానికి బదులు నా ఈగో సాటిస్ఫై చేసి పంపిస్తున్నాను.
వాజ్పేయి ఫోన్ క్విక్. నేనేంటో చూపిస్తాను.
నానా
ఒక్క ఫోన్.
ఆపండి, చేసింది చాలు. ఈ ఇష్యూని ఇంకా పెద్దగా చేయకండి. అప్పుడు శాంతి విషయంలో మీరు నోరు జారి.